గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో గ్రూప్ -2 results మనకు మహిళలకు వరంగా రాబోతుందండి. సో మనకు ఏ విధంగా గ్రూప్ -2 కట్ ఆఫ్ మహిళలకు తగ్గే అవకాశం ఉంటుంది, సో సర్వేలో పాల్గొన్నటువంటి మహిళా అభ్యర్థుల యొక్క సో పోల్లో పాల్గొన్నటువంటి మార్క్స్ ఏ విధంగా ఉన్నాయి, సో టోటల్ పోస్టులు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం సార్. ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే సార్, గ్రూప్ -2 అభ్యర్థుల యొక్క మహిళలకు వరంగా రిజల్ట్స్ రాబోతున్నాయి. సో అతి తక్కువ కాంపిటీషన్ అండి మహిళలకైతే. సో అదేవిధంగా ఏదైతే 270 నుంచి 280 వస్తే గ్రూప్ -2 ఆఫీసర్ కాబోతున్నారు వాళ్ళు. సో మహిళా అభ్యర్థులు అయితే 270 నుంచి 280 వస్తే చాలండి, హోప్స్ పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఇక్కడ 33% హారిజెంటల్ రిజర్వేషన్ ఉంటుంది మీకు. సో టోటల్ పోస్టుల్లో మీకు 33% హారిజెంటల్ రిజర్వేషన్తో పాటు మీకు ఓపెన్ కేటగిరీలో కూడా ఛాన్స్ పోటీపడే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా మహిళల్లో తగ్గిన కట్ ఆఫ్ మార్క్స్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, మహిళల్లో తగ్గిన కట్ ఆఫ్ మార్క్స్ కనుక చూసుకున్నట్లయితే దాదాపు ఇక్కడ సర్వేలో పాల్గొన్నటువంటి మహిళా అభ్యర్థుల్లో 60%లో ఇక్కడ 300 నుంచి 290 బిలో మెంబర్సే ఉన్నారు. ఇక్కడ 300 నుంచి 330 మధ్య ఉన్నవారు 350 మెంబర్స్, అదేవిధంగా 290 నుంచి 300 మధ్య ఉన్నవాళ్ళు 250, 290 కంటే బిలో ఉన్న వాళ్ళు 400. ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపు 600 మెంబర్స్ ఇక్కడ 60% దాకా మహిళా అభ్యర్థులే ఉన్నారు. మిగతా వాళ్ళు అయితే వేరే వేరే అన్ని గ్రూప్స్ 2 సంబంధించి అభ్యర్థులు చూసుకున్నట్లయితే 400+ అయితే 50 మెంబర్స్, 380 నుంచి 400 150, 350 నుంచి 380 ఏమో 250 మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ చూడండి సార్, మీకు ఇంకో బెనిఫిట్ ఏంటిదంటే మహిళల్లో ఎస్సీ ఎస్టీ మహిళా అభ్యర్థులకు అయితే ఇంకా చాలా తగ్గుతుందండి. ఇక్కడ కట్ ఆఫ్ దాదాపు 270 కంటే కూడా బిలో ఉండే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపు మనకు 5 లక్షల మంది అప్లై చేస్తే రాసిన మెంబర్స్ మాత్రం 2.5 మెంబర్స్ మాత్రమే రాశారు. సో చాలా వరకు దాంట్లో ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యి రాసిన వాళ్ళు కూడా సంఖ్య మాత్రం చాలా తక్కువే ఉన్నది. అదేవిధంగా ఎవరైతే దాదాపు 2-3 ఇయర్స్ are 5 years నుంచి ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళు మాత్రమే మీకు ఇక్కడ టఫ్ ఫైట్ అనేది ఉంటుందండి. సో మిగతా అభ్యర్థులు జస్ట్ అటెంప్ట్ కోసమే రావడం జరిగింది. సో మీరు కూడా గమనించవచ్చు, ఎగ్జామ్ రాసినప్పుడు ఆ ఎగ్జామ్ యొక్క ఎన్విరాన్మెంట్లు కూడా మీరు గమనించవచ్చు. అక్కడ ఏమున్నదో ఆ ప్యాటర్న్స్ మనకి ఇక్కడ క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ కనుక చూసుకున్నట్లయితే యూపీఎస్సి తరహాలో ఉన్నాయి. సో ఆ యొక్క ఏ బుక్కులు చదివామనేది కూడా మనకు గందరగోళం ఏర్పడింది. ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియలేని పరిస్థితిలో వచ్చింది ఆ క్వశ్చన్ పేపర్ కూడా. సో అంత టఫ్నెస్ ఏర్పడిందండి మన గ్రూప్ 2 సంబంధించినటువంటి ఎగ్జాము. నెక్స్ట్ బీసీ మహిళా అభ్యర్థులు అయితే 290 నుంచి 300 బిలోనే మాత్రమే ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా బీసీ మహిళలకు కూడా 300 కంటే బిలోగానే ఉంటుంది. ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఈడబ్ల్యూఎస్ కూడా తక్కువగానే ఉండే అవకాశం ఉంటుంది. రీసెంట్గా డిఎస్సిలో కూడా చూసారు మనము. సో ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు చాలా తక్కువగా ఉన్నాయి కట్ ఆఫ్. సో ఓపెన్లో మీకు ఎట్టు కాకపోయినా సో ఎట్లా 340 లేకపోతే 330 340 మధ్య ఓపెన్ ఉండే అవకాశం ఎక్కువగా మీకు కనిపిస్తుంది. సో మరీ ఎక్కువగా ఉండే అవకాశం అయితే లేదండి. ఎందుకంటే ఇక్కడ చూడండి సార్, మనకు పోస్టులు టోటల్ పోస్టులు 783 పోస్టులు ఉన్నాయి. స్టేట్ పోస్టులు 214 ఉన్నాయి. మల్టీ జోనల్ పోస్టులు 340 పోస్టులు ఉన్నాయి. సో జోనల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 229 పోస్టులు ఉన్నాయి. సో మీకు కట్ ఆఫ్ అనేది చాలా తక్కువగా ఉండే అవకాశం ఇక్కడ కనబడుతుంది స్వచ్ఛంగా మనకు. సో అదేవిధంగా ఏదైతే మహిళల అభ్యర్థులు ఎవరైతే గత 4-5 సంవత్సరాల నుంచి మంచిగా చదివి సో ఎగ్జామ్స్ మీద రాసి వాళ్ళు ఏదైతే మంచిగా పర్ఫార్మెన్స్ చేశారో వాళ్ళు మాత్రమే ఈ విజేతలు కాబోతున్నారు. వాళ్ళకు మాత్రమే ఈ వరంగా మారబోతుంది గ్రూప్ 2 results. So ఇదండి మనకు మహిళల అభ్యర్థులకు సంబంధించినటువంటి సో గ్రూప్ 2 కట్ ఆఫ్ సంబంధించినటువంటి వివరాలండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.